ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీసు వద్ద రేలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. మొన్న ఏదైతే తీన్మార్ మల్లన్న గారిని అరెస్టు చేసిరో ఆ అరెస్టును ఖండిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో రేలే నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాం. అదేవిధంగా అన్నగారిని విడుదల చేసేంత వరకు ఈ దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్షలో భాగంగా, రేలే నిరాహార దీక్షలో భాగంగా తీన్మార్ మల్లన్న టీం సభ్యులు మరియు తీన్మార్ మల్లన్న అభిమానులు, ప్రజలు అన్నగారిని విడుదల చేసేంత వరకు ఈ దీక్షలో పాల్గొనాలని, అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాలని అన్నగారికి ఇతర సంఘాలు, ఇతర రాజకీయ పార్టీ నాయకులు మద్దతు తెలియజేయాలని యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్గా వేడుకుంటున్నాను.
బుగ్గుల సునీత, బాపు మిస్టర్ బుగ్గుల సునీత జిల్లా కన్వీనరా? తీన్మార్ మల్లన్నకు జిల్లా కన్వీనర్. మేడం, ఆ మేడం ఆధ్వర్యంలో మీరు వస్తారు. ఓకే, డైలీ 10 to 5 అంట రిలే నిరాహార దీక్ష. 10 to 5. ఇక మా మేము కూడా కరెక్ట్ కనిపించలే కానీ 10 to 5 మరి ఎక్కడ దాకా చెప్పలేదు.
970459198.
198.